శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి జూన్ పదిహేను అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ యొక్క వీడియోను స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. అలంపూర్ జోగులాంబ జ్యోతిష్యాలయం అండి. ప్రతి ఒక్కరికి ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. సమస్య లేని వారంటే ఎవరుండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి నమ్మకంతో మన గురువుగారు కాంటాక్ట్ అవ్వండి. మన గురువుగారి పేరు వచ్చి సీతారామరాజు గారు అండి. మీరు సంప్రదించాల్సిన phone number double nine five nine five zero nine one nine three. Phone ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. చాలా నమ్మకమైన గురువు గారు. ఇంక ఇప్పుడు వివరాలకు వస్తే కనుక కుంభరాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకుందామండి. కుంభరాశి వారికి ముందుగా ఈ రాశి వారికి అధిపతి శని భగవానుడు. కాబట్టి ఈ రాశి వారు ఏంటంటే చాలా కష్టపడి పనిచేస్తారు. లక్ష్యాల పట్ల అంకితభావంతో ఉంటారు. అలాగే శని ప్రభావం వలన ఆత్మవిశ్వాసము, స్థిరత్వము ఉంటుంది. ఈ రాశి వారికి వీరు కెరీర్లో ఎవరి ఆధిపత్యాన్ని త్వరగా అంగీకరించరు. స్నేహపూర్వకమైనటువంటి సంబంధాలను కలిగి ఉంటారు. అలాగే వీరికి కష్టపడి పనిచేయటం అంటే చాలా ఎక్కువ ఇష్టము. మొండి నిజాయితీ పరులని చెప్పుకోవాలి. అలాగే మొండి ధైర్యంతో ఎలాంటి సమస్యనైనా కానీ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. అలాగే సమస్యను చూసి భయపడకుండా సమస్య నుండి ఏ విధంగానైనా కానీ వీరి నుండే సమస్య పారిపోయే విధంగా మొండి పట్టుదలను అయితే కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. చాలా ఎక్కువగా అంతర్దృష్టి కూడా కలిగి ఉంటారండి. ఎదుటి వ్యక్తులు ఎలాంటి స్వభావాలు అనేది వారి యొక్క ముఖం చూస్తే అంచనా వేసేటువంటి అంతర్దృష్టి వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆచార వ్యవహారాల పట్ల చాలా ఎక్కువగా మక్కువ చూపిస్తూ ఉంటారు. అలాగే సామాజిక న్యాయము, సమానత్వము, సానుకూలమైన ప్రభావం పట్ల వీరికి ఆసక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే స్వయంగా వచ్చినటువంటి సొమ్ముతోనే ఆనందంగా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాగే ఎవరి దగ్గర కూడా చేయి చాపరు. ఎంతటి క్లిష్ట పరిస్థితులు వచ్చినప్పుడు కూడా ఒకరి దగ్గర నుండి ఏదైనా సహాయాన్ని కోరడానికి కొంచెం మొహమాట పడతారు. అలాగే వీరికి చాలా అంటే చాలా ఎక్కువగా కెరీర్లో స్థిరపడాలని చెప్పి ఆలోచనలు బాగా ఎక్కువ కలిగి ఉంటారు. అలా స్థిరపడడానికి కూడా వీరికి ఏంటంటే చాలా రోజుల నుండి వీరు అనుకున్నటువంటి గమ్యాలను చేరుకోకపోవడము, అలాగే అనుకున్నటువంటి లక్ష్యాలను వీరు సాధించలేకపోవడము, ఒక పని అనుకుంటే ఒక పని అసలు చేయలేకపోవడము, అలాగే ఆ పనులన్నీ కూడా వెనుకబడి పడ్డము, ఇలాంటివన్నీ కూడా వీరిని కొంచెం కృంగదీసే విధంగా ఉన్నాయి. అయితే వీటికి సంబంధించినట్టు కూడా కొన్ని చేయవలసినటువంటి చిన్న చిన్న పరిహారాలు, అలాగే చేసుకోవాల్సిన పూజలు ఇవి కూడా తెలుసుకుందామండి. రేపటి రోజున మీకు అనుకూలమైన భగవంతుడు ఎవరు, ఏ పూజ చేసుకోవడం అని తెలుగు తెలుసుకుందాము. రేపటి రోజు మీరు ఆవేశపూరితమైన నిర్ణయాలకు తప్పకుండా దూరంగా ఉండాలండి. ఎందుకంటే మీకు సంబంధించిన కొన్ని రహస్యాలు కొంతమంది వ్యక్తుల ద్వారా బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఏదైనా తెలిసి తెలియని తప్పులు కనుక చేస్తే మాత్రం అవి కొంతమంది వ్యక్తుల ద్వారా ఏంటంటే మీరు పని కట్టుకొని మరి వారి వారికి సరైనటువంటి సమయం దొరికిందని చెప్పేటువంటి భావంతో మిమ్మల్ని ఇరికించాలని చెప్పి కొంచెం మిమ్మల్ని రెచ్చగొట్టే విధంగా ఆవేశపూరితమైన నిర్ణయాలను మీరు తీసుకునే విధంగా దోహదం చేసే విధంగా మిమ్మల్ని కొంచెం రెచ్చగొడతారు. కాబట్టి మీరు ఎక్కువగా ఆవేశపూరితమైన నిర్ణయాల జోలికి వెళ్ళకండి. అలాగే ఎవరిపైనా కూడా అనవసరంగా కోపడకండి. ఎందుకంటే మీకు సంబంధించినటువంటి చిన్న చిన్న రహస్యాలు కావచ్చు, పెద్ద రహస్యాలు కావచ్చు, లేదంటే మీ పై అధికారుల దగ్గర మిమ్మల్ని ఏదైనా కొంచెం తక్కువ చేసి మిమ్మల్ని ఏదైనా ఎగతాళి చేసే ఉద్దేశంతో ఉన్నటువంటి వ్యక్తులు మీ చుట్టూ కాపు కాసుకొని ఉన్నారని చెప్పి గమనించుకోండి. ఇక అలాగే మీ శక్తిని అలాగే స్త్రీ అభివృద్ధిని రేపటి రోజున మీరు చూస్తారండి. ఇక మీరు పనిచేసే చోట ఈరోజు మీ యొక్క స్వయంకృత అపరాధాన్ని కూడా తెలుసుకుంటారు. అంటే మీరు ఏదైనా కానీ మిస్టేక్ చేయడం కానీ, లేదంటే ఏదైనా మీకు సంబంధించినటువంటి వర్క్లో కొంచెం ఏదైనా తడబాటు పడడం కానీ ఇటువంటి రేపటి రోజున చూస్తారండి. ఇక మీ యొక్క జీవితాన్ని చాలా ముఖ్యమైన రోజుగా రేపటి రోజు చెప్పుకోవచ్చు. ఇక అలాగే ఎవరైతే విద్యార్థులు ఉంటారో ఈ రాశి వారికి సంబంధించిన వారు చదువు పట్ల విపరీతమైన శ్రద్ధ చూపించబోతున్నారు. మంచిగా మీరు అనుకున్న విధంగా ముందుకు వెళ్ళబోతున్నారండి. అలాగే జీవిత భాగస్వామి సమక్షంలో రేపటి రోజున మీరు ఏదైతే నిర్ణయాలు తీసుకోబోతున్నారో అవన్నీ కూడా ముందు ముందు తరాలకైతే చాలా వరకు ఉపయోగపడతాయని చెప్పుకోవాలి. అలాగే మీ ఆర్థిక స్థితులు నిరంతరం అభివృద్ధి కోసం మీరు చక్కగా కొంత అంటే మంచి ఏదైనా కానీ తెలుసుకోవాల్సినటువంటి విషయాలను తెలుసుకోవడము, మీకు తెలియనటువంటి వ్యక్తులను ఏదైనా ఒక సలహా అడిగి తీసుకోవడంలో ఎటువంటి తప్పు లేదు. కాబట్టి కొంతమంది వ్యక్తులను అంటే అందరినీ కాదండి, మీకు దగ్గరైనటువంటి వ్యక్తులను కొంచెం సంప్రదించి ఆర్థికపరమైనటువంటి విషయాల గురించి తెలుసుకొని వాటి గురించి కొన్ని మెలకువలు నేర్చుకున్న తర్వాతే వాటి మీరు ఆర్థికపరమైన విషయాల్లో దిగడం అయితే మంచిది. ఇక అలాగే కొత్త ప్రాజెక్టుల కోసం, నిధుల కోసం మీరు రేపటి రోజున సన్నాహాలు సిద్ధం చేసుకుంటారు. మీ కుటుంబంతోనూ స్నేహితులతోనూ చెప్పుకోదగినటువంటి సమయము రేపటి రోజున దొరుకుతుంది. అంటే మీ మనసులో ఉన్నటువంటి విషయాలను వారితో చెప్పుకోవాలనిపించినటువంటి కొన్ని సంఘటనలు రేపటి రోజున మంచిగా అంటే ఒక సమయాన్ని వారి కోసం మీరు సపరేట్గా కేటాయిస్తారనమాట. అలాగే మీకు ఎవరైతే ఈ రాశి వారు ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున మీకు చాలా అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చండి. అలాగే కొంతమంది వ్యక్తులు ఎవరైతే వ్యాపార పరంగా చాలా ఇంట్రెస్ట్గా ఉండి చాలా రోజుల నుండి మీ వ్యాపారాన్ని మేము ప్రారంభించాలి అని చెప్పి అనుకుంటూ అని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా, అటువంటి వ్యక్తులు కూడా రేపటి రోజున కొత్తగా వ్యాపారాలు చేయాలనుకున్న వారికి కూడా రేపటి రోజున అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. ఇక అలాగే కెరీర్ పరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగరీత్యా అలాగే వ్యాపార రీత్యా ఇలా మీకు సంబంధించినటువంటి అన్ని రంగాల వారికి కూడా అనుకూలమైన రోజు. అలాగే మీ యొక్క సౌమ్య ప్రవర్తన మెప్పు పొందుతుందండి. మీ ప్రవర్తన వల్లనే అనే మొదట ఎదురు ఎదురు వ్యక్తులు ఇంప్రెస్ అవుతారనమాట. అది మీరు పనిచేసే చోట కావచ్చు, లేదంటే మీ బంధువర్గంలో కావచ్చు, ఇలా మీకు సంబంధించినటువంటి వారి దగ్గర కావచ్చు, మీరు ఎంత సౌమ్యంగా ఉంటే, ఎంత సౌమ్యంగా ప్రవర్తిస్తే ఎదుటి వ్యక్తుల నుండి మీరంతా మంచి మెప్పులైతే పొందగలుగుతారు. ఇక అలాగే కొంతమంది వ్యక్తులు ఏంటంటే మిమ్మల్ని రేపటి రోజున పని కట్టుకొని మిమ్మల్ని దూషించడం కానీ మిమ్మల్ని బాధ పెట్టాల్సని చెప్పి చూస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు కొంచెం దూరంగా ఉండండి. అలాగే వారు ఏదన్నా అన్నా కూడా మీరు కోపంలో ఏదో ఒక వారిని దూషించడం కానీ వారితో తగలాడడం కానీ ఇలాంటివి చేసి మీ యొక్క ఎనర్జీ లెవెల్స్ను మీరు తగ్గించుకునేటువంటి ప్రయత్నం అయితే చేయకండి. అలాగే కుటుంబ సమస్యలు చాలా వరకు మీకు రేపటి రోజున తగ్గుముఖం అయితే పడతాయండి. ఏదైనా కుటుంబానికి సంబంధించినటువంటి వ్యవహారాలు ఏదైనా ముఖ్యమైన విషయాల్లో చాలా రోజుల నుండి కుటుంబ సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూ ఉండి వాటి గురించి ఒక ముగింపు లేక ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి వారు ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా రేపటి రోజున మీ కుటుంబ సమస్యలు అన్నీ కూడా తగ్గుముఖం అయితే పట్టడము మీరైతే చూస్తారు. ఇక అలాగే మీ ఖర్చులను అదుపు చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈరోజు ఖర్చుల్లో మరీ విలాసాలకు ఎక్కువ ఖర్చు అయిపోయేటువంటి ప్రమాదాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి విలాసవంతమైన జీవితానికి అలవాటు పడకుండా మీకు ఎంతవరకు అయితే అవసరము అనుకుంటారో అంతవరకు మాత్రమే ఖర్చు చేయడం మంచిది. అలాగే మీరు కొన్ని విషయాల పట్ల అంటే అవకతవకలు చూసేటువంటి కొన్ని ఛాన్స్ అయితే కనిపిస్తున్నాయండి. అంటే ఏదైతే మీరు అంటే చాలా రోజుల నుండి మీరు ఈ పని చేద్దామా వద్దా అని చెప్పి ఆలోచిస్తున్నటువంటి విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండకపోవడం అయితే మంచిది. ఎందుకంటే పక్కన పెట్టేసినటువంటి పనిని మీరు మరలా తిరిగి స్టార్ట్ చేసినా కూడా ఎక్కువ పెద్దగా ప్రయోజనం అయితే కనిపించకపోవచ్చు. ఇక ఈ విధంగా అయితే రేపటి రోజున మీకు కొన్ని వ్యవహారాలు అయితే అలాగే కొన్ని విషయాలు ఈ విధంగా అయితే ఉండబోతున్నాయి. మరైతే రేపు మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనుల గురించి కూడా తెలుసుకుందామండి. ఎవరైతే చాలా రోజుల నుండి పక్కన పెట్టినటువంటి పనులు ఉంటాయి వారిని మరలా తిరిగి చేయాలని చెప్పి అనుకోవడం కానీ మీ మూర్ఖత్వం అవుతుంది. ఎందుకంటే మీకు దాంట్లో ఎటువంటి అభివృద్ధి కనపడకపోయేసరికి కదండి మీరు ఆ పనులను పక్కన పెట్టారు. మరి మరలా మీరు తిరిగి ఆ పనిని ప్రారంభమైనటువంటి సమయాన్ని వృధా చేసుకోవడం కోసం కాకపోతే వాటిని తిరిగి మరలా మీరు రీస్టార్ట్ చేశారంటే కనుక మీ సమయం అలాగే మీ డబ్బు రెండూ కూడా వృధా అయిపోతాయి, తప్పకుండా జరుగుతుంది. ఇక అలాగే డబ్బుల విషయంలో కూడా అనవసరమైనటువంటి నిర్ణయాలను అలాగే కొంతమంది వ్యక్తులను నమ్మటం వల్ల కూడా మీకు ధనలాభం ఏ విధంగా అయితే కలిగిందో అదే విధంగా అయితే ధనం కూడా మీ నుండి వృధా అయిపోవడం అయితే చూస్తారు. కాబట్టి ఈ కోపంతోనూ అలాగే మీ యొక్క కక్షతోనూ కొంతమంది వ్యక్తులతోనూ అనవసరంగా ఎక్కువసేపు మాట్లాడి వారితో లేనిపోని ఆ చిక్కుల్లో గురయ్యేటువంటి సంఘటనలు ఎక్కువ కనబడుతున్నాయి. రేపటి రోజున మీరు ఎదురు కూడా కాబోతున్నాయి. కాబట్టి మీ మనసును కొంచెం నిర్మలంగా ఉంచుకునే ప్రయత్నం చేయండి. అలాగే మీ కుటుంబాన్ని అప్సెట్ చేసే విధంగా మీ మాటలు కొంచెం ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. కాబట్టి కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఆ వ్యక్తులను కూడా గౌరవించి వారు చెప్పేటువంటి మంచి మాటలు స్వీకరించి ఏదైనా మీకు నచ్చకపోతే ఈ పని నాకు నచ్చలేదు, ఈ మాట నాకు నచ్చలేదు అని చెప్పి వారితో నార్మల్గా చెప్పుకుంటే సరిపోయిద్ది. ఇక అలాగే అదృష్టము ఎప్పుడు కూడా కోపాన్ని అదుపు చేసుకున్నటువంటి తెలివైన వారినే వరిస్తుందని చెప్పి కొంతమంది అంటారు కదా. కాబట్టి మీరు కూడా ఆ కోపాన్ని కొంచెం అదుపు చేసుకుంటే మీకు తెలివిని ప్రదర్శిస్తే తప్పకుండా అదృష్టం అనేది మీరు వరిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక కోపం మిమ్మల్ని దహించే ముందు దాన్ని దగ్ధం చేసేయడం మీకు మంచిదని తెలుసుకోండి. ఏదైనా కానీ ఒక కోపాన్ని మీరు కలిగి ఉన్నప్పుడు దాన్ని వెంటనే ఆ కోపం నుండి మీరు బయటపడడానికి ఏదో ఒక విధంగా దైవనామ స్మరణ చేసుకోవడం కానీ, లేదంటే ఆ కోపాన్ని వెంటనే మీరు కొంచెం మీ నుండి బయటకు పంపించేటువంటి సమయంలో మీరు కాసేపే మనసును ప్రశాంతంగా ఉంచుకునేటువంటి పనిని అయితే చేసి కోపాన్ని నియంత్రించుకోవడం అయితే మంచిదండి. ఇక రేపటి రోజున ఆదివారం రోజు విశేషమైనటువంటి ఫలితాలను అయితే పొందేందుకు చక్కగా మీరు సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకోండి. తులసి మాలను స్వామివారికి సమర్పించండి. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో నిరుద్యోగ ప్రయత్న ఉద్యోగ ప్రయత్నాలు చేసి వృధా అనుకున్నటువంటి క్షణంలో కూడా మీకు ఉద్యోగ ప్రయత్నాలు అయితే సఫలీకృతం అవ్వడానికి మీకు అన్ని విధాలుగా కూడా రేపటి రోజున మీరు చేసినటువంటి ఈ సుబ్రహ్మణ్య స్వామి యొక్క పూజ మీకు అన్ని విధాలుగా అనుకూలంగా అయితే ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులు కూడా ఉద్యోగంలో ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. అలాగే అప్పుల బాధలు ఇలాంటి సమస్యలు అన్నీ కూడా మీ నుండి దూరం అవుతాయి.
రావాల్సినటువంటి ధనం కూడా సమయానికి మీ చేతికి అందుతుంది. గ్రహస్థితులు ఎలా ఉన్నప్పుడు కూడా ఈ రాశి వారు మీరు చేసినటువంటి ధైర్యంతో మీరు ముందుకు వెళ్ళండి. అనుకున్న వంటి ప్రతి పని కూడా పూర్తి చేసేందుకు మీకు దైవబలం అనేది తోడుగా ఉంటుంది. అలాగే అప్పు చేయకండి, అప్పు ఇవ్వకండి. ఈ విషయాన్ని మాత్రం మీరు తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఇక అలాగే శత్రుపీడ కూడా కొంత మిమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తుంది. కాబట్టి ఈ విషయాలను కూడా కొంచెం జాగ్రత్తగా ఉంచుకొని మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకుంటూ ఉండండి. ఈ విధంగా ఈ కుంభరాశి వారికి రేపటి రోజున వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా కూడా కొంచెం మీకు అనుకూలంగాను అలాగే కొంచెం కఠినంగాను కనిపిస్తుందండి. మరి జాగ్రత్తగా ఉండడానికి ఇష్టదైవ నామస్మరణ తప్పకుండా చేసుకోండి. సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన తప్పకుండా చేసుకోండి. మరి తెలిసినాకండి కుంభరాశి వారి జాతక ఫలితాలను తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.